ఒక మనిషి దగ్గర ఎంత డబ్బుంది అనేది సమాజంలో వాళ్లకి దొరికే గౌరవానికి కొలమానమా? అంటే డబ్బుకి గౌరవానికి సంబంధం ఉందా? ఇది చాలా మందిని ఎప్పణ్నుంచో తొలిచేస్తున్న ప్రశ్న కదా. సరే, ఈరోజు మన సోర్స్ మెటీరియల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ క్లిష్టమైన బంధాన్ని కాస్త లోతుగా విశ్లేషిద్దాం. పదండి.
సరే, అసలు పాయింట్కొచ్చేద్దాం. గౌరవానికి వెల కట్టగలమా? డబ్బుతో దాన్ని కొనగలమా? చూట్టానికిదొక సింపుల్ ప్రశ్నలా అనిపించినా ఈరోజు మన విశ్లేషణ అంతా ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే తిరుగుతుంది అనమాట.
ఓకే, మొదటగా అసలు డబ్బు లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకుందాం. అంటే ఆర్థికంగా ఏ బలం లేనప్పుడు సమాజం ఒక వ్యక్తిని ఎలా చూస్తుంది? మన సోర్స్ మెటీరియల్ ప్రకారం వాళ్ళు దాదాపు అదృశ్యంగా మారిపోతారట. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మన సోర్స్ చెప్పే మాట వింటేనే కాస్త కఠినంగా అనిపిస్తోంది. డబ్బు లేకపోవడం అంటే కేవలం మనకు కావలసిన వస్తువులు కొనలేకపోవడం మాత్రమే కాదనమాట. అది మనుషుల్ని మననుంచి దూరం చేస్తోంది. చివరికి ఒంటరితనాన్ని మిగులుస్తోంది.
అంటే సోర్స్ ప్రకారం ఏంటంటే, డబ్బు లేకపోవడమనేది ఒక మనిషిని సమాజం దృష్టిలో లేకుండా చేస్తుంది, అదృశ్యం చేసేస్తుంది. 10 మంది గుంపులో నిలబడ్డా కూడా ఎవరూ పట్టించుకోరు. అసలక్కడొకరున్నారే అనే విషయమే ఎవరికీ గుర్తుండదు. ఉనికికే విలువలేనట్టయిపోతుంది పరిస్థితి.
మరి ఈ అదృశ్యం అవ్వడమంటే ఏంటి? సోర్స్ దీన్ని చాలా క్లియర్గా వివరిస్తోంది. ఉదాహరణకి ఏదైనా ఫంక్షన్కి వెళ్లలేదనుకోండి, ఏంటి రాలేదు అని అడిగేవారు ఉండరు. అస్సలెందుకు రాలేదని ఎవరూ పట్టించుకోరు. ఆ లోటు ఎవ్వరికీ తెలీదు. సింపుల్గా చెప్పాలంటే ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్నట్టు తయారవుతుంది.
ఇక్కడే మనకు అస్సలు క్లారిటీ వస్తుంది. చూడండి, డబ్బు అనే ఒకే ఒక్క ఫ్యాక్టర్ రెండు వేర్వేరు ప్రపంచాలను ఎలా సృష్టిస్తోందో. ఒకవైపు డబ్బు లేనప్పుడు ఎవ్వరూ పట్టించుకోని పరిస్థితి, పూర్తి నిర్లక్ష్యం. మరోవైపు డబ్బు ఉన్నప్పుడు అందరూ వచ్చి పలకరించే ఆదరణ. ఈ రెండు విపరీతమైన పరిస్థితుల మధ్య ఉన్న తేడా కేవలం డబ్బు మాత్రమే. సరే, మరి అదే వ్యక్తి చేతికి డబ్బు వస్తే అప్పుడు కథెలా మారుతుంది? ఆ రెండో ప్రపంచంలోకి అడుగుపెట్టి చూద్దాం. డబ్బు మాట్లాడ్డం మొదలుపెడితే మన చుట్టూ ఉన్నవాళ్ల చూపు ఎలా మారిపోతుందో గమనిద్దాం. ఈ ఒక్క వాక్యం చాలు పరిస్థితి ఎంతలా తలకిందులైందో చెప్పడానికి. నిన్నటి వరకు ఎవరూ చెవికెక్కించుకోని మాటలే ఈరోజు ఒక పెద్ద ప్రసంగంలా అందరూ శ్రద్ధగా వినే పరిస్థితొచ్చేసింది.
అంటే ఇక్కడ మన సోర్స్ ఏం నొక్కి చెబుతోందంటే, డబ్బుతో వస్తువులు మాత్రమే కొనలేం. అది గౌరవాన్ని, శ్రద్ధను, చివరికి మన మాటలకు విలువను కూడా కొంటుంది. మామూలుగా చెప్పిన మాటలు కూడా ఎవరో మహానుభావుడు చెప్పిన గొప్ప సూత్రాల్లా వినిపిస్తాయి అందరికీ.
ఈ మార్పును ఇలా విజువల్గా చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. చూడండి, డబ్బు లేనప్పుడు మాటల విలువ ఎక్కడో కిందుంది. అదే డబ్బు వచ్చాక
ఆ విలువ అమాంతం ఆకాశాన్ని తాకింది. మన సోర్స్ చెప్పినట్టే ఈ రెండింటి మధ్య తేడా చాలా అంటే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
సరే, ఒకవైపు చూస్తేనేమో పూర్తి నిర్లక్ష్యం, మరోవైపు చూస్తేనేమో అతి గౌరవం. ఈ రెండు విపరీతమైన పరిస్థితుల్లో ఏం చేయాలి, ఎలా నడుచుకోవాలి? దీనికి మన సోర్స్ ఒక పరిష్కారాన్ని, ఒక స్ట్రాటజీని కూడా సూచిస్తోంది. అదేంటో చూసేద్దాం. మన సోర్స్ ఇచ్చే సలహా చాలా సూటిగా, సింపుల్గా ఉంటుంది. ఎవరితోనో వాదించాల్సిన పనిలేదు, ఎవరికీ వివరణలివ్వాల్సిన అవసరం లేదు. దానికి బదులుగా నిశ్శబ్దంగా పనిచేసుకుంటూ పోవాలి. సాధించిన విజయమే, అంటే వచ్చే ఆదాయమే సమాజానికి సరైన సమాధానం అవుతుంది. ఇక ఈ చివరి మాటతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఇది నిజంగా ఆలోచింపజేసే విషయం గదా. అంటే మన పనికి, మన సంపదకు, మనకు దక్కే గౌరవానికి మధ్య సంబంధం నిజంగా ఇంతేనా? ఈ ప్రశ్న మనందరి ఆలోచనలకే వదిలేద్దాం.